నివసించే మహాపురుషులు ఉంటారే, వారు గొప్పవారు. అటువంటి వారు శంకరాచార్యులు వారు. ఆయన మనని సంతోషపెట్టడానికి వచ్చారు తప్ప విషయముల చేత సంగమును పొంది సంతోషానికి వచ్చిన వారు కాదు. అందుకని నిస్సంగాయ నమః, అంతటి నిస్సంగాయ నమః, నిర్మలాత్మకాయ నమః. ఆయన అంటే పరిశుద్ధమైనటువంటి ఆత్మ కలిగినటువంటి వారు. పరిశుద్ధమైన ఆత్మ, అపరిశుద్ధమైన ఆత్మ అని రెండుంటాయా? ఉండవు. పరిశుద్ధమైనటువంటి వారు అని అనవలసి ఉంటుంది. పరిశుద్ధమైన వారు అంటే ఏమిటి? ఇంతకుముందు వచ్చింది కదా శుచయే నమః. మరి అప్పుడు శౌచం అంటే పరిశుద్ధంగా ఉండడమే కదా. మరి ఇప్పుడు ఈ మళ్ళీ పరిశుద్ధయే నమః ఏమిటి? ఈ పరిశుద్ధి ఏమిటి అంటే శుద్ధి కాదు, పరిశుద్ధి. అక్కడ మళ్ళీ విశేషణం వేస్తున్నారు, చాలా విశేషమైన శుద్ధి కలిగిన వారు. ఏమిటిట ఆ విశేషమైన శుద్ధి అంటే, మన అందరికీ కూడా జన్మతః మూడు మలములు ఉంటాయి. ఆ మూడు మలములు ఎంత కడిగినా పోయే మలములు కావు. కాబట్టి మలం అంటారు. మలము అంటే నిరంతరము ఊరుతుంది శరీరంలోంచి. తిన్న ఆహారం జీర్ణమైపోయిందనుకోండి, పిప్పి తయారైపోతూ ఉంటుంది మలం. చెవిలో గులిమి తయారైపోతూ ఉంటుంది మలం. కంట్లో పుసి తయారైపోతూ ఉంటుంది మలం. ఒంట్లోంచి చెమట వస్తూ ఉంటుంది మలం. ఇవన్నీ నోట్లో ఊరుతూ ఉంటుంది మలం. ఇవన్నీ మలాలే. ముక్కులోంచి ఆర్ద్రత తడి వస్తూ ఉంటుంది, అది మలం. ఈ మలాలు ఊరుతూ ఉంటాయి. అందుకే స్నానం చేస్తే తప్ప శౌచసిద్ధి ఉండదు అంటారు. ఏదైనా ఉత్తమ కార్యం చేసేటప్పుడు స్నానం చేస్తారు, ఎందుకంటే శౌచం కోసం. ఈ మలాలు పోయేవి కావు. ఇది ఏదో ఇప్పుడు నేను చెప్పిన మలాలు ఏ ఉన్నాయో వాటి నుండి విముక్తి పొంది శౌచమును పొందడానికి స్నానం చేస్తారు. మూడు మలములు ఉంటాయి. ఆ మలములు స్నానము చేత పోవు. ఆ మూడు మలములు మనందరికీ ఉంటాయి అని. అవి ఏవి అంటే, మొదటి దాన్ని ఆణవ మలము అని పిలుస్తారు. ఆణవ మలము అంటే బయట జగత్తంతా కూడా పంచభూతాలతో ఉంటుంది. బ్రహ్మాండము అంటారు. బ్రహ్మాండములో 5 భూతములు ఉంటాయి. ఒకటి ఆకాశము, నీరు, నిప్పు, భూమి, గాలి. పృథివ్యాపస్తేజోవాయురాకాశములు 5 ఉంటాయి. పిండాండమునందు 5 ఉంటాయి. ఇక్కడ పృథివీ, మీరు కొంచెం నీళ్లు చుక్క నీళ్లు వేసుకుని ఇలా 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 అంటే మట్టి వస్తుంది. ఇది మట్టితో తయారైంది. ఇది ఇందులో పృథివీ ఉంటుంది, ఇందులో అగ్ని ఉంటుంది. వేడి ఉండాలి కదా, ఉండవలసినంత వేడి ఉండకపోతే తీసుకుపోతారు వైద్యశాలకి. వేడి ఉంటుంది. 1 డిగ్రీ పెరిగిందంటే జ్వరం వస్తుంది, కళ్ళు ఎర్రబడి ఇంట్లో పడుకోవాలి.
అదే ఉండాలి వేడి ఎప్పుడు. అందులో అగ్ని ఉంది, నీరు ఉండాలి. నీరు తగ్గిపోయిందనుకోండి ప్రమాదం. నీరు ఉండాలి, నీరు ఉండాలి, నిప్పు ఉండాలి, భూమి ఉంటుంది, వాయువు ఉంటుంది. ఎప్పుడు గాలి పీల్చి విడిచిపెట్టట్లా, అందుకని వాయువు ఉంటుంది, ఆకాశం ఉంటుంది. అంటే ఉండవలసినంత ఖాళీ ప్రదేశము కూడా ఉండాలి ఆకాశం. లేదనుకోండి, మూతపడిపోయింది అనుకోండి, వెంటనే ఏదో ప్రమాదం వచ్చింది అంటారు కదా. ఆయనకి ఎక్కడ మూసుకుపోయిందో రక్తనాళం అక్కడ వెంటనే ఆ ప్రాంతమంతా చచ్చుపడిపోతుంది. మళ్ళీ రక్తం ప్రవహిస్తే తప్ప అవకాశం కలగదు. వెంట్రుక వాసి రక్తకేశ నాళికలు కూడా ఉంటాయని కదా. అయినప్పుడు శరీరమునందు ఆకాశం ఉంటుంది. బయట ఏ ఉన్నాయో అవి ఇందులో ఉంటాయి. బయట వాటితో ఇది నడుస్తూ ఉంటుంది, సమన్వయం చెందుతూ ఉంటుంది. బయట ఓ అరటిపండు తీసుకుని ఈ బ్రహ్మాండంలో పడేశాననుకోండి, దీనికి ఆకలి తీరుతుంది. బయట పృథ్వీ అంటారు, మట్టిలోంచి వచ్చింది కదా అరటిపండు, దాన్ని తీసి ఇందులో పడేశాను అనుకోండి, దీని ఆకలి తీరుతుంది. తెల్లవారేటప్పటిగా అరటిపండు జీర్ణమైపోయి శక్తిని శరీరం పుచ్చేసుకున్నాక పిప్పి మిగిలిపోతుంది. మళ్ళీ ఆ పిప్పి ఎవరు పుచ్చుకుంటారు? మళ్ళీ పృథ్వీ పుచ్చుకుంటుంది. దీనికి గాలి కావాలి, బ్రహ్మాండంలో గాలి పిండాండం పుచ్చుకుంటుంది. మళ్ళీ ఇది వదిలిపెట్టేస్తుంది మలినమైన గాలిని, మళ్ళీ బ్రహ్మాండం పుచ్చుకుంటుంది. దీనికి నీళ్లు కావాలి, బ్రహ్మాండంలో నీళ్లు పిండాండంలో పోస్తారు, పిండాండంలో నీళ్లు మిగిలిపోతాయి, అవన్నీ మూత్రం కింద వెళ్ళిపోతాయి, మళ్ళీ బ్రహ్మాండం పుచ్చుకుంటుంది. నిప్పు కావలసినంత వేడిని బ్రహ్మాండంలోంచి తీసుకుంటూ ఉంటుంది. తగ్గిపోయిందనుకోండి, వేడి తగ్గిందనుకోండి, పెంచుకుంటుంది బ్రహ్మాండంలోంచి. అందుకే చూడండి, బాగా బయట చల్లగా ఉందనుకోండి అంటే పొగొస్తుంది, పెంచుకుంటుంది బ్రహ్మాండంతో సమన్వయమై. కాబట్టి బ్రహ్మాండ పిండాండములు రెండూ సమన్వయం అవుతుంటాయి. ఎప్పుడు గాలి తీసుకుని గాలి వదులుతుంది, నీరు తీసుకుని నీరు వదులుతుంది, పృథివీని తీసుకుని పృథివీని వదులుతుంది. ఇందులో సమన్వయం ఆగిపోయిందనుకోండి, ఒక్కొక్కటి తగ్గితే పర్వాలేదు, తీసుకోవట్లేదు అనుకోండి, బయట అరటిపండు అసలు పుచ్చుకోవట్లేదు అనుకోండి, రేపు వెళ్ళొచ్చు వైద్యశాలకి, అసలు బయట గాలి లోపలికి పుచ్చుకోవట్లేదు, లోపల గాలి బయటకు వదలటం లేదనుకోండి, తీసుకెళ్ళిపోవాలి. రేపు తీసుకెళ్తానంటే కుదరదు, ఇంక రేపు తీసుకెళ్ళేది ఏమిటి, తీసుకెళ్ళిపోవాలి. అది బ్రహ్మాండం పిండాండం సమన్వయం అవడం ఆగిపోయింది అనుకోండి, బ్రహ్మాండంలో గాలి పిండాండం పుచ్చుకోదు, పిండాండంలో గాలి బ్రహ్మాండంలో వదలటం లేదు, అందులో నీళ్ళు ఇందులో పుచ్చుకోదు, ఇందులోంచి నీళ్లు అందులో వదలదు, దీని పని అయిపోయింది అంటారు. ఇది శివం కాదు శవం. అప్పుడు దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ పృథివీలో కలిపేస్తారు, మళ్ళీ మట్టి అయిపోతుంది. ఇది ఆణవమలము అంటారు. ఇది పంచభూతములతో తయారైనది. ఇవి తీసేయడం కుదరదు. ఈ పంచభూతాలను వేరు చేస్తానంటే ఎలా కుదురుతుంది? ఒక్క శివం ఆగిపోతే, శవం అయిపోతే పంచభూతాలు విడిపోతాయి. అప్పటి వరకు పంచభూతాలతోనే ఉంటుంది. మహాత్ములు అవతారములుగా వచ్చిన వారి శరీరములు ఆణవమలముతో ఉండవు, అవి దివ్య శరీరములు. ఆ దివ్య శరీరములు కాబట్టే అప్రాకృత శరీరం తమ్మతి మన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంటారు. అందుకని అవి అమ్మ కడుపులోంచి వచ్చినట్లు కనపడినా అవి అప్రాకృత శరీరములు, అవి మనలా ఆణవ మలముతో కూడుకున్న శరీరములు కావు. అదిగో అటువంటి స్థితిని పొందిన వారు శంకరాచార్యుల వారు. అందుకని నిర్మలాత్మకాయ నమః ఆయన. అట్లాగే రెండవది కార్మిక మలము అంటారు. కార్మిక మలము అంటే గత జన్మలో నేను చేసిన పాపపుణ్యాలు ఉంటాయి జీవుడు. ఆ చేసిన పాపపుణ్యాలు పర్వతాల్లో పడిపోయి ఉంటాయి. అందులోంచి కొంత తీసి ఇక్కడ రాస్తారు. దేంటి, కొంత పాప ఫలితం అనుభవించబోయ్ దుఃఖం, కొంత పుణ్యానికి ఫలితం అనుభవించబోయ్ సుఖం అని పంపిస్తారు. పంపిస్తే దుఃఖం సుఖం అనుభవిస్తూ ఉంటాడు మార్చి మార్చి. ఒక్కొక్కసారి రెండు కలిపి అనుభవించేస్తాడు, ఒకేసారి రెండు అయిపోతుంటాయి. అది కూడా ఉంటుంది. ఎందుకనంటే ఏదో మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, కానీ ఆయన కార్యక్రమాలన్నీ ఆయన చేసేసుకుంటున్నాడు. అలాగని నొప్పి పెట్టకుండా లేవు, నొప్పి పెడుతున్నాయి. అంటే పాప ఫలితం అయిపోతుంది, పుణ్యాన్ని సముపార్జన చేసేసుకుంటున్నాడు. అంటే అది ఈశ్వర కటాక్షం ఉందని గుర్తు. ఏకకాలమునందు రెండు కర్తవ్యం చేసేసుకుంటున్నాడు, పాప ఫలితాన్ని పూర్తి చేసేస్తున్నాడు, పోగొట్టేసుకుంటున్నాడు. అలాగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకి కార్మిక మలం ఉంటుంది. చేసిన పాప పుణ్యములకు ఫలితాన్ని అనుభవించాలి. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగత. కాలరూపంలో భగవంతుడు నిలబడి ఉంటాడు. అందుకే భగవద్గీతలో ఆయన అంటాడు, కాల కలయతామహం అంటాడు. కాలంగా నేనే లెక్క కడుతున్నాను పాపపుణ్యాలంటాడు. ఆయన ఫలితాన్ని ఇచ్చేటప్పుడు ఏమోయ్ నువ్వు గత జన్మలో ఫలానా అప్పుడు ఈ తప్పు చేశావోయ్, అందుకని చెప్పి నీకు ఈ ఫలితం ఇస్తున్నానోయ్ అని ఏం చెప్పడు. వెనుక నందియుతానగు విభుతలంతో కంటికి కనపడ్డిచ్చేస్తాడంతే. అసంకల్పితమేవేహ యదకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారబ్ధం అనుదైవస్య కర్మ తత్ అంటాడు రాముడు అయోధ్యకాండలో. భగవంతుడు ఆజ్ఞని శిరసా వహించడం తప్ప నేనేం చేశాను నీ ఫలితం ఇచ్చావని అడగడానికి ఆయన ఏం నీకు ఎదురుగుండా కనపడి చెప్పి ఇవ్వడు, ఫలితాన్ని ఇచ్చేస్తాడంతే. ఆ ఇచ్చేసేటటువంటి ఫలితాన్ని మనం సుఖదుఖాలుగా అనుభవించుకుంటూ వెడుతూ ఉంటాం. శంకరాచార్యుల వారి వంటి మహాపురుషులకు కార్మికమలం ఉండదు. అంటే ఆయన ఏదో గత జన్మలో ఈ పాపం చేశారు, ఈ పుణ్యం చేశారు, అందుకని ఇప్పుడు ఈ సుఖాన్ని అనుభవించారు, ఈ దుఃఖాన్ని అనుభవించారు ఉండదు. అది వారు కావాలని ఆ శరీరాన్ని పొందారు. అజాయమానో బహుధా విజాయతే, శరీర అవసరము లేనివాడు శరీరమును పొందుతున్నాడు. భగవంతుడు అవతారముగా వచ్చి ఏ కర్మ ఫలితాన్ని తాను అనుభవించడం కోసం తీసుకున్న శరీరం కాదది. అది కేవలం మనని ఉద్ధరించడానికి వచ్చిన శరీరం. కాబట్టి దానికి కార్మిక మలము లేదు. మూడవది మాయిక మలము అంటారు. మాయిక మలము అంటే ఎప్పుడూ మాయ చేత కప్పబడి ఉండడం. మాయ అంటే ఏది అసత్యమో అది సత్యంలా, ఏది సత్యమో అది అసత్యంలా కనపడడం. ఇంకేముంది, కావలసినంత పెద్ద చలనచిత్రం.
ఇంకా అలా తిరుగుతూ ఉంటాడంతే, ఆ మోహంలో అలా తిరుగుతూ ఉంటాం. దానికి ఇంకా నేను చెప్పవలసింది ఏముంది, నా బోటిగాడిని గమనిస్తే అదే తెలిసిపోతుంది, అదే మాయ. ఆ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి, ఆ మాయలో తిప్పుతుంటుంది. ఆ మాయలో తిప్పుతున్నంతసేపు ఇంద్రియాలతో సుఖాలు, వాడెవరి మీదో ద్వేషం, వీడెవరి మీదో ప్రసన్నత, వాడిని ఏదో అంటూ ఉండడం, వాడేదో అంటూ ఉండడం, వీడి కోపం లేకపోతే ఈయనకి కోపం, సరే ఇలాగే తెల్లారిపోతుంది ఇంకా. కాబట్టి అదంతా మాయ. అంటే అసత్య వస్తువు ఏది ఉన్నదో లేనిది ఉన్నట్లుగా భ్రాంతి. బ్రహ్మమునందు ఆరోపింపబడినటువంటి జగత్ సత్యములా కనపడడం. నిజానికి జ్ఞానము కలిగితే పాములా కనపడిన తాడు పాము కాదు తాడని తెలిసిపోయినట్టు. జగత్తులా కనపడింది జగత్తు కాదు జగన్మిథ్య బ్రహ్మ సత్యం, తాడు సత్యం పాము అబద్ధం అని తెలిసిపోయినట్టు తెలిసిపోతుంది. అప్పటి వరకు మాయ పట్టి ఉంటుంది. ఆ మాయ మనం తీసేసుకుందామంటే మనం విడిచిపెట్టలేం. చాలా వరకు విషయాలు ఏమిటంటే మనం పట్టుకున్నవి కావు, అది ప్రారబ్ధం. అవి పట్టుకున్నాయి. కామము నేను పట్టుకున్నది కాదు, అది పట్టుకుంది, అది వదలాలి నన్ను. అప్పటి వరకు అది నన్ను పట్టుకున్నది. మామూలుగా అది పట్టుకుందంటే ఎలా పట్టుకుంటుంది? పట్టుకుని పట్టుకోనట్టుంటుంది. ఇలాంటివి చెప్తున్నాను అనుకోండి, ఇలాంటివి చదువుకుంటున్నాను అనుకోండి, పట్టుకుని పట్టుకోనట్టు పట్టుకుంటుంది. పిల్లి తల్లి పిల్ల పిల్లి పిల్లని పట్టుకున్నట్టు పట్టుకుంటుంది చక్కగా. వీటికి నేను దూరంగా వచ్చాను అనుకోండి, అది నన్ను పళ్ళ మధ్యలో మొసలి కాలు పట్టినట్టు పట్టుకుంటుంది. అప్పుడు బిగిస్తుంది. అప్పుడు నేను దానికి చిక్కిపోతాను, అప్పుడు తప్పించుకోలేను. ఎందుకంటే దాని పట్టులో నేనున్నాను. నా పట్టులో అది ఉంటే నేను ఎప్పుడో వదిలిపెట్టి వెళ్ళిపోతాను. కానీ దాని పట్టులో నేనున్నాను, ఎప్పుడు వదిలిపెట్టినట్టు ఉంటుంది, మళ్ళీ పట్టుకుంటూ ఉంటుంది. దానికి ఆ శక్తి ఉంది. కాబట్టి మమ మాయా దురత్యయ, నా మాయ నువ్వు తప్పుకోలేవు, నా మాయని నేను ఉపసంహారం చేయాలి. ఎందుకు చేయాలి అంటే అక్కడ మళ్ళీ భక్తి. ఆ భక్తితో కూడిన కర్మాచరణము ఉంటే తప్ప మాయని తొలగించడు. తొలగిస్తే తప్ప జ్ఞానము కలగదు. జ్ఞానము కలిగితే తప్ప సత్యము గోచరించదు. సత్యము గోచరిస్తే తప్ప మిథ్యగా ఉన్నటువంటి జగత్తు మిథ్యా అని, బ్రహ్మము సత్యము అని రూఢము కాదు. రూఢము కానంతసేపు మాయ యందు తిరుగుతూనే ఉంటాడు. అదే చెప్తాడు గీతాచార్యుడు, దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయ మామేవ యే ప్రపద్యంతే మాయామేతాంతరంతితే. అది కప్పి ఉన్నంతసేపు నాల్గవదన్న మాట లేదు. త్రిపుర సుందరి మూడిటిలోనే తిప్పుతూ ఉంటాను. కొంతసేపు ప్రశాంతంగా ఉంటాడు, మంచి విషయాలు వింటూ ఉంటాడు, మంచి విషయాలు చదువుతూ ఉంటాడు, మంచి విషయాలు చెప్తూ ఉంటాడు. అది సత్వం.
ఉండుండి ఏదో కోరిక పుడుతుంది. అది మంచి కోరిక అయితే తప్పేం లేదు. మనం చెప్పాను కదా, కోరికలు అయ్యుండి కోరికలు కాని ఉంటాయి. ప్రవచనం విందాం, కోరిక అయ్యుండి కోరిక కాదు. ప్రవచనం చేద్దాం, కోరిక అయ్యుండి కోరిక కాదు. మంచి విషయాలు చదువుదాం, కోరిక అయ్యుండి కోరిక కాదు. అవన్నీ విప్పేసేవే కానీ కట్టేసేవి కావు. సత్వగుణంలో ఉన్నాడు, ప్రకాశం, దీప్తి, సంతోషం, ఉత్తమ కార్యాచరణం ఇవన్నీ ఉంటాయి. ఒక శిఖరం, అక్కడి నుంచి దూకుతాడు రెండో దాని మీద, ఒకదాని మీద ఉండడు, దూకుతాడు. రజోగుణం, ఉద్రేకం, ఆలోచన, కోరిక, అల్లరి, ఏదో తినాలి, ఏదో చెయ్యాలి, ఏదో సంపాదించాలి, దాని మీదకి ఎక్కుతాడు. అక్కడ ఉండడు. అలిసిపోయానని మూడో శిఖరం మీద కడతాడు, గాఢ నిద్ర, తమోగుణం. మళ్ళీ ఎగురుతాడు, సత్వం మీదకి దూకచ్చు, రజోస్సు మీదకి దూకచ్చు. లేస్తూనే మళ్ళీ ఏదో కోరికతో లేవచ్చు, లేదా ప్రశాంతంగా కాసేపు పూజ చేసుకుందాం, ధ్యానం చేద్దాం, జపం చేసుకుందాం, గోశాల కడదాం, ప్రదక్షిణం చేద్దాం అనుకుని రావచ్చు. వచ్చి కోప్పడవచ్చు, ఎవడో విసిగించేవాడు రావచ్చు. ప్రశాంతంగా ఉందాం అనుకుంటే చెరువులో బెడ్డేస్తే తరంగాలు వస్తాయి, నిగ్రహించుకోలేకపోతే కోపం వస్తుంది, రజోగుణంలోకి వెళ్తాడు. అయ్యయ్యో అని మళ్ళీ పిలిచి మళ్ళీ సత్వగుణంతో మళ్ళీ ప్రశాంతంగా మాట్లాడతాడు. మళ్ళీ తమోగుణం, మళ్ళీ అలసట, బడలిక, అబ్బా అంటాడు, కూర్చుంటాడు. మళ్ళీ సత్వగుణం, మళ్ళీ రజోగుణం, మళ్ళీ తమోగుణం, ఈ మూడిట్లోనే తిరుగుతాడు. ఇదే మాయ. ఈ మూడు దాటితే శుద్ధ సత్వం. రామకృష్ణ పరమహంస ఈ మూడింటికి ఒక గొప్ప ఉదాహరణ చెప్పారు. వెనకటికి ఒక ఆయన అరణ్యంలో వెడుతుంటే ఈయన్ని దోచుకుందాం అన్నారు ముగ్గురు దొంగలు కలిసి. దోచుకుందాం అన్నారు, కట్టేశారు. కట్టేసిన తర్వాత ఆయనకి కళ్ళకు గంతలు కట్టేశారు, కాళ్ళు చేతులు కలిపి కట్టేశారు, ఉన్నదంతా దోచేసుకున్నారు. దోచేసుకున్న తర్వాత వాడు అన్నాడు, ఎందుకరా ఇలా వదిలేసి వెళ్ళిపోతే కాసేపు ఆగి ఎవడన్నా వచ్చి వదిలిపెట్టాడంటే, నేను చూశాను ఒకడు ఇలా ఉన్నాడు ఒకడు ఇలా ఉన్నాడని చెప్తాడు, ఒక పోటు పోటు చేసి వెళ్ళిపోదాం, చచ్చి ఊరుకుంటాడు అన్నాడు. రెండో వాడు అన్నాడు, ఎందుకురా చంపేయడం, లేనిపోని పాపం, అంతా దోచేసుకున్నాం కదా, కట్టేశాం కదరా, అలా వదిలేద్దాం అన్నాడు. మూడో ఆయన ఏం చేశాడంటే కొంత దూరం వాళ్ళతో కలిసి వెళ్ళి పని చేసుకున్నాం కదరా, మీ దారిలో మీరు పోండి, నా దారిలో నేను పోతానని పోతూ పోతూ వెనక్కి వచ్చి, ఏమయ్యా ఏమనుకోకు, మరి నీ దగ్గర దోచేసుకున్నాం, నేను దొంగనే, కానీ నన్ను నువ్వేం చేయలేవు, బలవంతుండని చెప్పి కాళ్ళు చేతులు కట్లు విప్పి మీ ఊరు పో అని చెప్పి పోయాడు. ఆయన ఇంక ఈయన ఏం చేయలేడు, ఎందుకంటే ఆయన మహాబలవంతుడు దొంగ. కట్లు విప్పాడు కదా అని దొంగ కాకుండా ఉంటాడా? కాకపోతే ఉన్న దొంగల్లో మంచివాడు. సత్వగుణం కూడా అంతే, అది కూడా తిప్పుతుంది. కానీ దానిలోనే ఉండడం మాత్రం చాలా గొప్ప. అంటే శుద్ధ సత్వం సత్వంలో నించుని మంచి పనులు చేస్తూ ఉంటుంది. శుద్ధ సత్వంలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, పరబ్రహ్మస్థితికి వెళ్ళిపోయాడని గుర్తు, ఆత్మగా నిలబడిపోయాడని గుర్తు. ఈ మూడిటిలో తిరిగితే మాయ. ఇది నా శక్తి, నువ్వు తప్పుకోలేవు, నీ తీయాలి. నే తీయాలంటే దానికి ఒక్కటే, మామే వయే ప్రపద్యంతే, నా ఎందెవరు భక్తితో ఉన్నాడో వాడి నుంచి ఆ మాయ తీసేస్తాను. తీసేస్తే అప్పుడు ప్రశాంతంగా నిర్మలంగా ఉంటాడు. అప్పుడు ఆయన శివుడే, ఆయనకి ఇంకేం లేదు, ఏ మలం లేదు ఆయనకి. అమలం కమలోద్భవ భవగీత గుణం శమదం సమదాసురనాశకరం రమణీయ రుచిం కమనీయతనుం నమస్సాంబ శివం నతపాపహరం శివం శంకరం బంధురం సుందరీశం నటేశం గణేశం గిరీశం మహేశం దినేశేందునేత్రం సుగాత్రం మృడానీపతిం శ్రీగిరీశం హృదాభావయామి అంటారే, అటువంటి నిర్మల చిత్తుడు, అది నిర్మలాత్మకాయ నమః. అప్పుడు ఆయన సాక్షాత్ సాంబ సదాశివుడే ఉన్నాడు. అటువంటి మహోత్కృష్టమైనటువంటి రూపము సుమా శంకర భగవత్పాదులంటే అని తెలియచేస్తున్నారు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణ.